మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ సీఎం జగన్ తో మాజీ క్రికెటర్ అంబటి రాయుడు భేటీ అయ్యారు. ఈ మేరకు తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి వచ్చిన అంబటి రాయుడు జగన్ తో సమావేశమయ్యారు. భేటీ నేపథ్యంలో Ambati Rayudu Political Innings పై స్పష్టత వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. వైసీపీలో ఆయన చేరిక లాంఛనప్రాయమేనని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి అంబటి రాయుడు బరిలో దిగుతారని తెలుస్తోంది. కాపు సామాజిక వర్గానికి చెందిన అంబటి రాయుడు స్వస్థలం గుంటూరు కాగా సీఎం జగన్ కు అంబటి రాయుడు అభిమాని అన్న సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.